నేడు Mudiraj Employees and Professionals Association మెపా Telangana రాష్ట్ర అధ్యక్షులుగా పులి దేవేందర్ ముదిరాజ్ అనే నేను, అదేవిధంగా రాష్ట్ర గౌరవ అధ్యక్షులు డాక్టర్ జగన్మోహన్ గారు, అదేవిధంగా ప్రధాన కార్యదర్శి బొట్లపల్లి సంజీవన్ గారు, రాష్ట్ర కార్యదర్శులు సింగారపు రామకృష్ణ, దండు చిరంజీవి గారు, చిరుత వెంకటేశ్వర్ గారు, ధోని వెంకటయ్య గారు, అదేవిధంగా వివిధ జిల్లాల నుండి వచ్చినటువంటి అధ్యక్ష కార్యదర్శులకు శీలం జ్యోతి గారికి, దాసరి శాంతకుమార్ గారికి ప్రపంచ మహిళా దినోత్సవం సందర్భంగా యావత్ తెలంగాణకు, ప్రపంచానికి మహిళలందరికీ, ముఖ్యంగా ముదిరాజ్ మహిళా మనులందరికీ ప్రపంచ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మెపా ఆధ్వర్యంలో ఈరోజు ముదిరాజు మహిళలను వివిధ రంగాలలో నిష్ణాతులైన ముదిరాజు మహిళలను సన్మానించుకోవడం మెపా ఆనవాయితీలో భాగంగా ఈరోజు సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగింది. అదేవిధంగా మెపా వార్షిక క్యాలెండర్ను కూడా ఈరోజు ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా నేను తెలియజేయవలసింది ఏంటంటే, ముదిరాజులను బీసీడీ నుండి బీసీఏ అనేటువంటి నినాదాన్ని మన తెలంగాణ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గారు కామారెడ్డి డిక్లరేషన్లో రిజర్వేషన్ అనే అంశాన్ని తీసుకురావడం జరిగింది. మరి ఇన్ని రోజులు ఎందుకు నార్చడం జరిగింది? ఇటీవల జరిగిన జనాభా సర్వేలో కూడా ముదిరాజులే అధిక భాగం ఉన్నారని తేలడం జరిగింది. మరి ఎందుకు లేట్ చేస్తున్నారు అనేటువంటి తెలియజేసుకుంటూ వివిధ పార్టీలలో ఉన్న ముదిరాజు నాయకులను కూడా నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, డిమాండ్ చేస్తున్నా, మీ రాజకీయ సిద్ధాంతాలు పక్కన పెట్టండి, జాతి సిద్ధాంతం కోసం పనిచేయండి, మీ రాజకీయ ప్రయోజనాల కోసం చూసుకోండి, అదేవిధంగా జాతి ప్రయోజనాలు కూడా చూసుకోండి. ఎక్కడ రిజర్వేషన్ అంశం వచ్చినా కూడా పార్టీలకు అతీతంగా అది ధర్నా అయితే అవుతుంది, ఏదైనా అవుతుంది, మీరు అందరూ ఏకతాటిపైకి రావాలని మెపా ఏకైక డిమాండ్ చేస్తుంది. అదేవిధంగా రానున్న కాలంలో ఈ రిజర్వేషన్ అనేటువంటిది ఇలాగే నానుస్తే తెలంగాణలో వచ్చేటువంటి స్థానిక ఎన్నికలలో కూడా ముదిరాల సత్తా కూడా చూపెడతాం, మేమెంతో మాకంత నినాదాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటూ రానున్న కాలంలో మెపా అనేటువంటిది రిజర్వేషన్ సాధించకుంటే రాష్ట్ర కమిటీ నిర్ణయం మేరకు అన్ని జిల్లాల కేంద్రాలలో నిరాహార దీక్ష చేస్తూ ఈ యొక్క మా ముదిరాజు పండుగ సాయన్న, పోలీసు కృష్ణయ్య, కొరివి కృష్ణస్వామిల ఆశయ సాధన కోసం ఆమరణ నిరాహార దీక్ష కూడా నేను హైదరాబాద్ కేంద్రంగా కూడా నిరాహార దీక్ష ఆమరణ చేయడానికి కూడా రాష్ట్ర అధ్యక్షుడిగా నేను సిద్ధంగా ఉన్నాను. నా ప్రాణ త్యాగానికి కూడా సిద్ధంగా ఉన్నాను జాతి ప్రయోజనాల కోసం అని తెలియజేసుకుంటూ ఇక్కడికి విచ్చేసినటువంటి ముదిరాజ్ ఎంప్లాయీస్ ప్రొఫెషనల్ అసోసియేషన్ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, మహిళా మనులందరికీ, జిల్లాల అధ్యక్ష కార్యదర్శులందరికీ మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై ముదిరాజ్.
ఐక్యత, ఐక్యత.
మేమెంతో మేమెంతో జై ముదిరాజ్. హైదరాబాద్ ముదిరాజ్ ఐక్యత, వరంగల్ ముదిరాజ్ ఐక్యత, భారతదేశ ముదిరాజ్ ఐక్యత, ప్రపంచ ముదిరాజ్ ఐక్యత. మేమెంతో మేమెంతో జై మెపా. పండుగ సాయన్న ఐక్యత, పండుగ సాయన్న ఐక్యత. జై ముదిరాజ్, జై ముదిరాజ్, ముదిరాజ్ ఐక్యత, ముదిరాజ్. పోలీస్ కృష్ణయ్య ఆశయాలను, పోలీస్ కృష్ణయ్య ఆశయాలను సాధిద్దాం, సాధిద్దాం రిజర్వేషన్.
ఓకే అన్న.